వైఎస్ జగన్మోహన్ రెడ్డి శవ రాజకీయాలు మానుకోవాలని, రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన కోరడం హాస్యాస్పదమని, కూటమి ప్రభుత్వంలో రాష్ట్రాభివృద్ధికి ప్రణాళిక సిద్ధంగా ఉందని టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు పాలకుర్తి తిక్కారెడ్డి అన్నారు. కర్నూలు నగరంలోని టీడీపీ జిల్లా కార్యాలయంలో కర్నూలు పార్లమెంట్ అధ్యక్షులు తిక్కారెడ్డి ఆధ్వర్యంలో సోమవారం విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా తిక్కారెడ్డి మాట్లాడుతూ నేడు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయని, ఈ నేపథ్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి కొత్త డ్రామాలు మొదలుపెట్టారని అన్నారు. రాష్ట్రంలో వైసీపీ నాయకులు కార్యకర్తలను చంపినట్లు ఆరోపణలు చేస్తూ ఢిల్లీలో ధర్నా చేస్తానంటూ మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందన్నారు. జూన్ తొమ్మిదిన కర్నూలు జిల్లాలో టీడీపీ నాయకులను వైసీపీ నాయకులు హత్య చేయడం జరిగిందన్నారు. ఒక చెల్లి షర్మిల, మరో చెల్లి సునీత నీ పాలనను వ్యతిరేకించిన పరిస్థితి నెలకొందని, అలాంటిది జగన్మోహన్ రెడ్డి రోడ్డెక్కడం దారుణమన్నారు. రాష్ట్రంలో కంపెనీలు తీసుకొచ్చి పెట్టుబడులు పెట్టేందుకు కృషి చేస్తున్న సందర్భంగా జగన్ సహించలేకపోతున్నారన్నారు. రాష్ట్రంలో వైసీపీ పాలనలో ఐదేళ్ల పాలనలో ఏనాడూ ప్రత్యేక హోదా ప్రశ్నించలేదని, జగన్మోహన్ రెడ్డి రాజకీయ కుట్రలో భాగంగా ప్రస్తుతం ప్రశ్నిస్తున్నట్లు నటిస్తున్నట్లు చెప్పారు. ఇప్పటికే రాష్ట్రంలో ఉచిత ఇసుక, డీఎస్సీ వంటి పథకాలు అమలు చేయడం జరిగిందని పేర్కొన్నారు. శవ రాజకీయాలు మానుకోవాలని హితవు పలికారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క పత్రికా సమావేశం మరి ఇందాకనే అధ్యక్షుల వారు చెప్పినట్టు ఈరోజు మా ప్రభుత్వం వచ్చి నలభై రోజులైంది. ఈ నలభై రోజులలోనే ప్రజలు హర్షించే విధంగా, బడుగు బలహీన వర్గాలు హర్షించే విధంగా మేము ఇచ్చినటువంటి హామీలను అమలు చేస్తూ ఉంటే వాటిని చూడలేక, తట్టుకోలేక ఫ్రస్ట్రేషన్లో వెళ్ళిపోయినాడు జగన్మోహన్ రెడ్డి. ఆయనకు ప్రత్యక్ష హోదా కూడా రాలేదు. దాన్ని ఏ విధంగానైనా మభ్యపెట్టాలి, ప్రజలను తప్పుదోవ పట్టించాలని ఒక దురుద్దేశంతో, కక్షపూరితంతో ఈరోజు ఆయన రాష్ట్రపతి పాలన పెట్టాలని చెప్తా ఉన్నాం. మేము ఒకటే అడుగుతున్నాం జగన్మోహన్ రెడ్డి, అసలు రాష్ట్రపతి పాలన ఎందుకు పెట్టాలని మేము అడుగుతా ఉన్నాం. మీకు గతంలో మీరు అధికారం చేపట్టిన తర్వాత మేము కూడా ఆ రోజు నీకు ఆరు నెలలు టైం ఇచ్చినాం. కానీ మీరు అది ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మీరు ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజు నుంచే విధ్వంసానికి పాల్పడినారు ప్రజావేదిక ద్వారా. అంటే ఆ రోజు మీ ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి మొత్తం ఐదు సంవత్సరాల కాలం ఏదైతే ఉన్నదో హత్యలు, మానభంగాలు, మాఫియా, ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే.
మరి ఐదు సంవత్సరాల కాలంలో మొదటి కూడా ఆయన ప్రధానంగా తెలుగుదేశం పార్టీ నాయకులను టార్గెట్ చేస్తూ ఆ రోజు ఉన్నటువంటి మా అధ్యక్షులు అచ్చెన్నాయుడు గాని కానీ, కొల్లు రవీంద్ర కానీ, అదేవిధంగా ఇప్పుడు ప్రజెంట్ స్పీకర్గా ఉన్నటువంటి మరి అయ్యన్న పాత్రుడిపై కానీ, అంటే ప్రధానమైనటువంటి బీసీ నాయకులు అందరిపైన కూడా ఎన్ని కేసులు పెట్టారో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. మరి అంతేకాకుండా ఈ ఐదు సంవత్సరాల కాలంలో జగన్ మోహన్ రెడ్డి చేసినటువంటి అకృత్యాలు దాదాపుగా పదహైదు వందల అరవై ఐదు మందిపై కేసులు పెట్టించి హత్యలు చేయించినటువంటి ఘనుడు ఈ యొక్క జగన్ మోహన్ రెడ్డి. ప్రధానంగా ఆ రోజు మరి ఆయన ప్రభుత్వ హయాంలో ఆయనను క్వశ్చన్ చేసినందుకు డాక్టర్ సుధాకర్ని ఏ విధంగా మరి హత్య చేయించాడో మనందరికీ తెలిసినటువంటి విషయం. అదేవిధంగా ఎమ్మెల్సీ దగ్గర పనిచేస్తున్నటువంటి అనంతబాబు అనే వ్యక్తిని కూడా ఏ విధంగా చంపించాడో మనందరికీ తెలిసినటువంటి. అదేవిధంగా కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి డాక్టర్ అచ్చన్న గారు మరి చనిపోతే దానికి వైసీపీ నాయకులే హస్తం ఉందని కూడా అందరికీ తెలిసినటువంటి. అంటే ఈ విధంగా చెప్పిన ఇవన్నీ చాలా ఉన్నాయి ప్రతి ఒక్క జిల్లాలో, మన యొక్క జిల్లాలో కూడా. మళ్ళీ నంద్యాలకు సంబంధించినటువంటి ఒక ముస్లిం కుటుంబం అయితేనేమి, మరి గోనెగండ్లకు సంబంధించినటువంటి ఒక ముస్లిం మహిళ అయితేనేమి, ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ చూసినా కూడా మహిళలపై దాడులు, మానభంగాలు, తన సొంత నియోజకవర్గమైన పులివెందులలో కూడా మరి హత్య చేసినటువంటి పరిస్థితి ఆ రోజు చూసాం. మరి వీటన్నిటిని కూడా కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు మరి ఎంతో ఉత్తమమైన పాలన అందిస్తున్నటువంటి మా చంద్రబాబు నాయుడు గారిపై బురద చల్లడానికి, కేవలం బురద చల్లడానికి ఈరోజు ఢిల్లీలో వెళ్ళి ధర్నా చేస్తానంటాడు. అసలు ఆయనకు సిగ్గుందా అని మేము అడుగుతా ఉన్నాం. ఏ విధమైనటువంటి నైతిక హక్కు ఉందని మేము అడుగుతా ఉన్నాం. నలభై రోజులు కూడా కాలేదు, ఈరోజు మొదటి బడ్జెట్ సమావేశం జరుగుతూ ఉన్నది, అప్పుడు మరి బైకాట్ చేసినటువంటి పరిస్థితి. అంటే వాళ్ళు చర్చలో పాల్గొనలేక చేతగాక ఈ రాష్ట్రం చేసినటువంటి, ఈ రాష్ట్రంలో చేసినటువంటి మీరు చేసినటువంటి అప్పులు బయట పెడతా ఉంటే ఈ రోజు దశల వారీగా శ్వేతపత్రాల ద్వారా మా నాయకులు చేస్తూ ఉంటే వాటిని తట్టుకోలేక ఈ రోజు తప్పుదో పట్టించడానికి చేస్తున్నారని కూడా మీ ద్వారా తెలియదు. ఏదైతేనేమి ఈ రోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు ప్రజలు, దేశంలో ఉన్నటువంటి వారు కూడా అందరూ గమనిస్తున్నారు. ఇంకా కూడా ఈయనకు బుద్ధి రాలేదు. ఈరోజు ఢిల్లీ స్థాయిలో వెళ్ళినా కూడా అక్కడ కూడా చీదరించుకోవడం పరిస్థితి వస్తా ఉన్నది. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు మా సోమశేఖర్ గారు చెప్పినట్టు ఈరోజు ఆయన సిబిఐ కేసు నడుస్తా ఉన్నది. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన దాదాపుగా మూడు వేల అరవై మూడు వేల ఆరు వందల అరవై ఐదు వాయిదాలు తప్పించుకున్నాడు, ఈరోజు తప్పించుకోవడానికి లేదు. మేము ఈరోజు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు, సిబిఐ వారికి కర్నూలు జిల్లా పార్టీ తరఫున ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. సిబిఐ కేసులు వేగవంతం చేయాలి, ఈడీ ఎన్ఫోర్స్మెంట్ కేసులు వేగవంతం చేయాలి. ఇవన్నీ కూడా అందరికీ తెలిసినటువంటి విషయమే. వాటిని నిష్పక్షపాతంగా మరి వాటిని వేగవంతం చేసి ట్రయల్ తీసుకొని వచ్చి ఆయన మరి లోపలికి వెళ్తే వాటిని తప్పించుకోవడానికి ఈరోజు యొక్క డ్రామాలు మొత్తం కూడా డ్రామాలు జరుగుతూ ఉంది. కాబట్టి వీటన్నిటి కూడా ప్రజలు గమనిస్తున్నారు. మేము ఏదైతే చెప్పామో, మా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో వాటిని ఖచ్చితంగా ప్రజా సంక్షేమం కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా పాటుపడతారు. ఈ రాష్ట్ర అభివృద్ధి మా చంద్రబాబు గారి నాయకత్వంలో, లోకేష్ బాబు గారి నాయకత్వంలో ముందుకెళ్తుందని కూడా మీ ద్వారా తెలియజేస్తాం.
అందరికి నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ పత్రికా సమావేశం పెద్దలు సోమశెట్టి గారు, పెద్దలు ప్రభాకర్ గారు, మా కర్నూలు జిల్లా పట్టణాధ్యక్షులు యాదవ్ గారు, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మీడియా సోదరులందరూ కూడా కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున హృదయపూర్వక నమస్కారం. సోదరులారా, ఈరోజు చూస్తున్నాం, ఈరోజు అసెంబ్లీ స్టార్ట్ అయింది. అసెంబ్లీ స్టార్ట్ అవ్వంగానే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు ఇంత దారుణమైన తీర్పు ఇచ్చినా ఆయన డ్రామా స్టార్ట్ చేశారు. అదేదో పూర్తిగా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అది చేస్తుంది, ఇది చేస్తుంది అని చెప్పి పట్టుమని ఇంకా నలభై రోజులు కాలేదు. పోయిన నెల పన్నెండవ తారీఖున మేము ప్రమాణ స్వీకారం చేశాం. అంటే ఈ రోజుకి దాదాపుగా నలభై రోజులు అవుతుంది. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ ఆస్తులలో ధ్వంసం చేసినాం, చంపినాం, మానభంగాలు చేసినారని చెప్పి రేపు ఢిల్లీలో ధర్నా చేస్తా అంటున్నాడు. మేము కర్నూలు జిల్లా ప్రజలకు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు పత్రికా సమావేశ సమావేశం ద్వారా తెలియజేస్తే, కడుపు మంట, కడుపు గాలి జగన్మోహన్ రెడ్డి గారు ఆ అధికారం పోయింది కదా, ఉండలేకపోతా ఉన్నాడు, భరించలేకపోతా ఉన్నాడు.
నీవు ఏదైనా ఉంటే అసెంబ్లీలో వచ్చి అసెంబ్లీలో నీకు ప్రజా సమస్యల పైన లేవని, లేక నీ నీ నాయకత్వం పైన లేకుంటే నీ కార్యకర్తలకు ఏమైనా అన్యాయం జరిగింటే పోలీసుల దృష్టి తీసుకురా, దానికి ఒక వ్యవస్థ ఉంది. లేదు మా వాళ్ళని చంపినారని చెప్తా ఉన్నారు. మేము చెప్తున్నాం, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మా కర్నూలు జిల్లాలో తొమ్మిదవ తారీఖు జూన్ నా బొమ్మిరెడ్డిపల్లిలో మా నాయకుడిని మీ వాళ్ళు చంపారు. అట్లా ఆరు హత్యలు జరిగినాయి. హత్యలు చేసే సంస్కృతి మీది, దోచుకునే సంస్కృతి మీది, దాచుకునే సంస్కృతి మీది. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఎన్నికల్లో చూసినాం, మేము నిన్ను విమర్శించినా ప్రజలు ఏమనుకుంటారు, రాజకీయంగా అనుకుంటారు. నీ సొంత చెల్లి అయినటువంటి షర్మిలమ్మ గారు ఊరూర వచ్చి శాపనార్థాలు పెట్టి నిన్ను తిట్టి, నీ ఇంకో చెల్లి వివేకానంద రెడ్డి గారి కూతురు మా అన్న దొంగ ఓట్లు వేద్దండి అని చెప్పి, మీ సొంత బాబాయి నీ ఇంట్లో జరిగినటువంటి మర్డర్ అది తేల్చకుండా ఐదేళ్ళు ఎంజాయ్ చేసి హనీమూన్ చేసినట్లు చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి దివాలా తీసి ఈరోజు మాట్లాడే నైతిక హక్కు రాజకీయంగా నీకు జగన్మోహన్ రెడ్డికి కానీ వైఎస్ఆర్ కానీ లేదు, లేదు, లేదు. అది లేదని ప్రజలే చెప్పినారు. నువ్వేం చెప్తావు? మొన్న మీ కార్యకర్తలు మీ సమావేశంలో ఒక సంవత్సరం వదిలేద్దాం, రెండు సంవత్సరాలు వదిలేద్దాం అంటే రెండు వారాలయ్యా, ఇంకా బడ్జెట్ కూడా పెట్టుకోలేదు మేము. నీవు చేసినటువంటి అప్పులు ఎక్కడెక్కడ ఎన్ని తిప్పలు, లేక సెక్రటరియట్ పోతే ఏసీ పనిచేయదు, సీఎం ఆఫీస్లో బాత్రూములు పనిచేయవు, బూజు పట్టిపోయినాయి, బల్లులు తొండలున్నాయి. నీ పరిపాలన అట్లా సాగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు దీన్ని ఎట్లా గాడీలు పెట్టాలని చూస్తా ఉంటే ఎవడన్నా వ్యాపారస్తుడు వస్తాడేమో, ఆంధ్రప్రదేశ్ బాగుపడతాదేమో అని కడుపు మండి ఆంధ్రప్రదేశ్ రాజకీయంగా కొట్టుకొని వస్తున్నారు, హత్యలు జరుగుతున్నాయంటే ఎవరు ఇన్వెస్ట్ కాకుండా ఉండాలనే ఒక నీచమైన బుద్ధితో రేపు చేస్తా ఉన్నాం. ఏ రోజైనా ఢిల్లీలో ప్రత్యేక హోదా కోసం చేసినావా? ఇప్పుడు ప్రత్యేక హోదా అంటే అధికారం ఉన్నప్పుడు ఏమి లేదు, అధికారం లేకపోతే ప్రత్యేక హోదా కావాలా? మీకు రాజకీయ ఉద్యోగం లేనప్పుడే ఈ రాష్ట్ర ప్రజలందరూ గుర్తుకొస్తున్నారు. ఈరోజు లోకేష్ బాబు గారు మెగా డిఎస్సి వదిలారు. ఏ రోజైనా మీరు వదిలారా? ఈరోజు ఆడిన మాట ప్రకారం మేము పెన్షన్లు మూడు నుంచి నాలుగు వేల రూపాయలు చేస్తామని చెప్పినాం. అది ఏప్రిల్ మే జూన్ కలుపుకొని ఇచ్చేసినాం, ఒకటో తారీఖున ఇచ్చేసినాం. ఒకటో తారీఖున ఉద్యోగస్తులకు జీతాలు ఇస్తా ఉన్నాం, ఫ్రీ ఇసుక ఇస్తా ఉన్నాం, ఒక్కొక్కటి హామీలు సిక్స్ ప్యాక్ లో కూడా నెరవేరుస్తా ఉన్నాం. వాటిని తట్టుకోలేక జగన్మోహన్ రెడ్డి గారు రేపు ఢిల్లీలో పోయి అబ్బో అన్యాయం జరిగింది, అయ్యో అన్యాయం జరిగింది. ఈరోజు ప్రజలు చూస్తా ఉన్నారు, ప్రజలు గమనిస్తా ఉన్నారు, మేధావులు గమనిస్తా ఉన్నారు. అయ్యా కనీసం మాకు ఎక్కడ ఏముందో తెలీదు, ఐఏఎస్ ఐపీఎస్ ట్రాన్స్ఫర్లు కాలే, ఆర్డీఓలు ట్రాన్స్ఫర్లు కాలే, ఎస్ఐలు ట్రాన్స్ఫర్లు కాలే, నీవు వేసిన యంత్రాంగంతోనే మేము పనిచేస్తా ఉన్నాం. మేమెక్కడ చేస్తాం నాయనా చెప్పండి? మా కార్యకర్తలు చచ్చిపోతున్నారు, మా కార్యకర్తల్ని సెక్యూరిటీ గన్మెన్లు తీసుకోలేకపోతున్నాం, నీకున్నటువంటి సెక్యూరిటీ గన్మెన్లే నీకున్నారు. ఇవన్నీ నువ్వు మర్చిపోయి ఇవన్నీ నువ్వు చేసుకొని మాట్లాడితే మాత్రం చాలా తప్పు. రేపు నువ్వు ఢిల్లీలో చేసేది కేవలం రాజకీయ కుట్ర. ఆంధ్ర ప్రజలు గొంతు కోసేదానికి నీవు రేపు డ్రామా ఆడబోతున్నావు, రేపు రాజకీయ నాటకం ఆడబోతున్నావు. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి, ఆంధ్రప్రదేశ్ యువతకు ఉద్యోగాలు కానీ, ఇక్కడ వచ్చే ఫ్యాక్టరీలు కానీ, పెట్టుబడులు కానీ రావద్దని నేను చెప్పేదానికే నీవు పోతున్నావు తప్ప వేరేది ఏమీ కాదు. ఇంకా ఐదు సంవత్సరాలు ఉండేది ఎలక్షన్. ఆ రోజు మేము మంచి చేయకపోతే ప్రజలు మ్యానుఫ్యాక్చర్ చేయరు. కనీసం మేము ఎట్లా ఏముంది, ఎక్కడ ఏముంది అనేది చూసుకునే కూడా లేదు. అప్పుడే నువ్వు ఇది చేస్తా ఉన్నావు. ఈరోజు అసెంబ్లీ పోయేటప్పుడు చూసాం వాళ్ళని, ఉన్నదే పదకొండు మంది. ఆ పదకొండు మంది వచ్చి ఏం పొడుస్తారు మమ్మల్ని లోపల? ఆ పదకొండు మంది వచ్చి ఏం వాళ్ళు ఏమో అవిశ్వాసం నేను వీకిపోతుందా? లేదు కదా. నీ వచ్చిన వాయిస్ మనసంగా వచ్చి నీకు వచ్చిన అవకాశాన్ని వచ్చి ఏదైనా ప్రజలకు ఏదైనా సపోర్ట్గా మాట్లాడండి, ప్రజలకు సపోర్ట్గా మీరు ఆ, నిలబడండి. నీకు ప్రతిపక్ష హోదానే దిక్కు లేదే, అయినా కూడా మేము రమ్మంటున్నాం, అయినా కూడా శాసనసభకు రండి చర్చించుకోండి అని చెప్తున్నాం. కానీ మీరు అట్లా కాకుండా దీన్ని ఎట్లన్నా కానీ రాజకీయం చేయాలా, ఎట్లన్నా కానీ చంద్రబాబు బ్రాండ్ అంబాసిడర్, చంద్రబాబు గారిని చూసే ఫండ్స్ వస్తాయి. ఈరోజు లోకేష్ రోజు అను నిత్యం మూడు నాలుగు గంటలు ప్రజల్ని తండోపతండాలుగా పిలుచుకొని మొత్తం ఎవరికి ఏం సమస్య ఉన్నాయని రాష్ట్రం నుంచి వచ్చినటువంటి వాళ్ళందరూ లోకేష్ మాట్లాడుతూ ఉన్నాడు, పేదలతో, నిరుద్యోగులతో, మంచులతో, అందరితో. నువ్వు ఏ రోజన్నా మాట్లాడినావా? ప్రజలతో మాట్లాడినావా? నిరుద్యోగులతో మాట్లాడినావా? లేక ఉద్యోగస్తులకు జీతాలు ఇచ్చినావా? పోనీ నీ నాయకులతో మాట్లాడినావా? నీ కార్యకర్తలు మాట్లాడినావా? పోనీ నీ మంత్రివర్గంతో మాట్లాడినావా? మాట్లాడకుండా పరదాల సీఎం అయిపోయి ఇంట్లో కూర్చొని ఈరోజు ఆహా ఓహో అన్యాయం అయిపోయింది, అన్యాయం అయిపోయింది, అన్యాయం అయిపోయింది. వాళ్ళెవరో నీ కార్యకర్తలు నీ కార్యకర్తలు సంపూర్ణ గంజాయి బ్యాచ్.
నీవు అధికారంలో ఉన్నప్పుడు గంజాయి పెరిగింది, నీవు అధికారంలో ఉన్నప్పుడు ఇసుక రేట్లు పెరిగినాయి, నీవు వచ్చినప్పుడు liquor zoom zoom boom boom Jagan బెరాండ్. ఇవన్నీ ఎక్కడ మేము సెట్ చేస్తామో, ఎక్కడ కరెక్ట్ సర్వ్ చేస్తాడో చంద్రబాబు నాయుడు అని చెప్పి ఆయన్ని డిస్టర్బ్ చేసేదానికి మా మీద బురద చల్లాలనే ఉద్దేశంతో నలభై రోజులకే ఏం ఢిల్లీలో భారతదేశం ప్రజలు ఆలోచన చేయరా? ఎప్పుడే కానీ గుర్తుపెట్టుకోండి, రాజకీయంగా మీరు పైకి రావాలా, రాజకీయంగా ప్రజల్లో ఉండాలా అనుకుంటే ప్రజలకు సంబంధించిన విషయం మీద ఫైట్ చేయండి. కానీ మీరు ఇట్లా చంద్రబాబు పైన బురద చల్లాలంటే అది అయ్యే పని కాదు, కాదు, కాదు. మనం చూసాం ఇరవై మూడు సీట్ల నుంచి మళ్ళీ నూట అరవై నాలుగు సీట్ల వరకు కూటమి. అంటే చంద్రబాబు యొక్క కష్టం, చంద్రబాబు యొక్క కష్టార్జితం, లోకేష్ యొక్క కష్టార్జితంతో ఈరోజు మేము వచ్చాం. ఈరోజు పవన్ కళ్యాణ్ మాకు అండ ఉన్నాడు, బీజేపీ వాళ్ళు అండ ఉన్నారు. వీళ్ళని ఎట్లా వాడుకొని ఈ రాష్ట్రాన్ని, భవిష్యత్తుని, ప్రజల్ని బయటకు తేవాలని మేము ఆలోచిస్తే నలభై రోజుల లోపల రాష్ట్రం మొత్తం అయిపోయిందని. మరి ఈ ఐదేళ్ళు జరిగిన హత్యలు ఏం చెప్తారు? ఈ ఐదేళ్ళు జరిగినటువంటి లిక్కర్ స్కామ్ ఏం చెప్తారు? ఈ ఐదేళ్ళు జరిగిన ఇసుక స్కామ్కి ఏం చెప్తారు? అవి ఎక్కడ బయటకు వస్తాయనే ఉద్దేశంతో ఉన్నారు. అయా మహాప్రభు, మీరేసిన ఉద్యోగస్తులే ఉన్నారు, ఇంకా మీరేసిన సిఐలు ఎస్ఐలు ఉన్నారు, డిఎస్పీలు ఆర్టీఓలు ఉన్నారు. మా కార్యకర్తలు నెత్తినోరు పట్టుకుంటారు మార్చండి అని చెప్పి, మరి ఎక్కడ లాండ్ ఆర్డర్ తప్పుతుందని చెప్పి స్లోగా స్టడీగా చేస్తా ఉన్నాం. కాబట్టి ఇటువంటి దుష్ప్రచారాన్ని ఆపు, లేకపోతే భవిష్యత్తులో ఇంకా నీ పార్టీ భూస్థాపితం అయిపోతుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఇప్పుడు పెద్దలు సోమశెట్టి గారు మాట.
జగన్మోహన్ రెడ్డి పిచ్చి కుదిరింది, ఏం మాట్లాడో ఏం చేయలేక పడుతున్నాడు. ఢిల్లీకి పోతా, చంద్రబాబు కథ తెలుస్తా, రాష్ట్రపతి పాలన పెడతాను. చంద్రబాబు ఎవరిని హత్య చేయలేదు, వాళ్ళ చిన్నాయన్ని హత్య చేయలేదు, తల్లిని చెల్లెల్ని బయట పంపలేదు, నీ మాదిరి రాష్ట్రాన్ని అడ్డగోలుగా సర్వనాశనం చేయలేదు. జగన్మోహన్ రెడ్డి నీకు ఒకటే మేము చెప్పేది, తెలుగుదేశం పార్టీ తరఫున ఎన్ని కుతంత్రాలు పడినా, ఎన్ని కుట్రలు పడినా నీ జీవితంలో ఇంకా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యేదానికి నువ్వు పనికిరావు. ప్రజలు చీకొట్టారు, నీతో కలిపి పదకొండు మంది వచ్చారు. మీరు సిగ్గు లేకుండా ఇవాళ అసెంబ్లీలో అడుగు పెట్టి మళ్ళీ వెంటనే ధర్నా పోవాలా, ఢిల్లీలో ధర్నా చేయాలా, రాష్ట్రపతి పాలన పెట్టాలా? ఈ రాష్ట్రం చాలా నాశనం అయిపోయింది, ఈ రాష్ట్రం అడ్డగోలుగా హత్యారాజకాలు ఎక్కువైంది, అరాచకాలు ఎక్కువైనట్టు అరాచకాలు సృష్టించింది నీవు, మందిని చంపించింది నీవు, సొంత చిన్నాయన చంపించింది నీవు. నిన్న మొన్న చూసి నీ తండ్రి కూడా రాజకీయం చేసి సంతకాలు సేకరణ చేసుకున్నది మాకు ఇప్పుడు అనుమానం వస్తుంది. ఇది చాలా అనుమానం వస్తుంది ఇప్పుడు మాకు. చిన్నాయన చంపినాడు, తండ్రి చంపడా ఎందుకు? నిజంగా నా రోజుకి తండ్రి రిలయన్స్ వాళ్ళు చంపించారు, ఇప్పుడు రిలయన్స్ వాళ్ళ మీద దాడి చేశారు. అదే రిలయన్స్ వాళ్ళకు చెప్పినట్టు ఎంపీ సీట్ ఎందుకు ఇచ్చావు? మాకు దోస్తు ఎందుకు కట్టావు? దాంట్లో మనం నీ అర్థం ఉందా లేదా? ఇప్పుడు అనుమానం అవుతుంది మాకు. దీన్ని జవాబు చెప్పు జగన్మోహన్ రెడ్డి. ఈ కుతంత్రం మాను. ఇప్పటికీ ఇంకా తప్పుడు కుతంత్రం మాకు.
నీవు జీవితంలో రాజకీయ అనర్హుడు, ఫ్రాక్షన్ రాజకీయం నడిపే దుర్మార్గుడు నువ్వు. అవన్నీ తట్టికట్టి రాజకీయాలు మాని పులివెందల్లో సొంత నియోజకవర్గం ఫ్రాక్షన్ నడుపుతుందా నీ బతుకది. ఫ్రాక్షన్ మాత్రం నువ్వు పనికొచ్చేది, రాజకీయాలు పనికిరావు. నిన్ను చీకొట్టారు ఆంధ్ర ప్రజలు. నువ్వు పనికిరావు బెదవా, నువ్వు పనికే రావు అసలుకు. ఫ్రాక్షన్ రాజకీయాలు ప్రోత్సహించే వ్యక్తి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఇవాళ మంచి పరిపాలన వస్తున్నటువంటి కూటమి మీద బురద జల్లేదానికి ఇవాళ ఢిల్లీ పోతున్నాడు పాపం. సిగ్గు లజ్జా ఉండాల దుర్మార్గుడు. ఈ దుర్మార్గుడికి మాట్లాడ అర్హత ఉంది అడుగుతున్నా, నీకు నోరెట్లొచ్చింది అడుగుతున్నా. రాష్ట్రపతి పాలన పెట్టేదానికి రాష్ట్రం ఎన్ని అన్ని అరాచకాలు జరుగుతుంటే నీ ఎమ్మెల్యేలంతా మాచర్లలో మా తెలుగుదేశం పార్టీ నాయకులు పరామర్శించకపోతే కాళ్ళు కార్లకు అద్దాలు కొట్టారు. తెలుగుదేశం పార్టీకి రాళ్ళ రాళ్లతో రా కర్రలతో కొట్టి నాశనం చేశారు. నీవు ప్రోత్సహించావా లేదా? ఆ రోజు అల్లర్లు కాదు అది. చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గం పోతే అక్కడ రౌడీ ముక్కలు పెట్టి అడ్డం తగిలి ఆయన కూడా ఎలా ప్రచారం చేసుకోవడం సొంత నియోజకవర్గంలో అడ్డం పలికింది నీవా కాదు అడుగుతున్నా. ఇదే పులివెందుల పులివెందుల పులి అది ఏదనుకుంటున్నావు? నీ నియోజకవర్గంలో ఎలా మొగడైతే సక్రమంగా ప్రజల ముందు మొగడైతుడు. చంద్రబాబు గురించి పొరపాటు మాట్లాడొద్దు. చంద్రబాబు ప్రజల మనిషి. నలభై రోజులు కావాల్సిన ప్రభుత్వం వచ్చేప్పటికీ ఏ ఒక్కరు చిన్న తప్పు చేయలేదు. రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. కూటమి వచ్చింది. కూటమి వచ్చిన తర్వాత భగవంతుడు చల్లగా చూశాడు. వర్షాలు పడుతున్నాయి, డ్యాములు నిండుతున్నాయి. ఈ దుర్మార్గం ఎప్పుడు పోయిందో ఈ రాష్ట్రాన్ని చరిత్ర పోయింది. మంచి రోజులు వచ్చాయి. ఈ మంచి రోజులు చెడ్డ రోజులు చేసి రాష్ట్రాన్ని అగ్నిగుండం చేసి నాశనం చేయాలి కుట్ర పన్ని నీవు రాష్ట్రపతి పాలన పెట్టాలి, రాష్ట్రపతి పోతావా? అందుకనే నేను అడుగుతున్నా, సెంట్రల్ గవర్నమెంట్ కూడా దీంట్లో జోక్యం తీసుకొని ఏదైతే సిబిఐ వాళ్ళు నలభై నాలుగు వేల కోట్ల రూపాయలకు కేసులు వెంటనే బెయిల్ రద్దు చేసి ఈ దుర్మార్గుడు లోపల పడేయండి. హండ్రెడ్ పర్సెంట్ లోపల పడేయాలి దుర్మార్గుని. మద్యం కేసు, ఇసుక కేసు, డ్రగ్స్ అన్ని ఈ దుర్మార్గులు ఎవరెవరు ఉండరు, వాళ్ళ పార్టీలు ఎవరెవరు చేసిన అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి చేతిలో చెయ్యి ఉందా లేదా, దీంట్లో హస్తం ఉందా లేదా, ఇసుక బ్రాండ్ ఉందా లేదా, మద్యం ఉందా లేదా, ఎందుకు ఇలా కేసు పెట్టి దుర్మార్గులు లోపల పడేది? నేను ఇలా మా ముఖ్యమంత్రి కూడా అడుగుతున్నా, దయచేసి దీన్ని దీన్ని ఎంకరేజ్ చేసి ఇమ్మీడియట్ గా ఈ జగన్మోహన్ రెడ్డి లోపల పడేయండి. ఆధారాలతో ఉన్నాయి ఈ దుర్మార్గుడు. చిక్కు లేకుండా ఇవాళ రాష్ట్రపతి పాలన పెట్టని పోతావా ఇవాళ? అందుకనే సిబిఐ వారు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి బెయిల్ రద్దు చేసి దుర్మార్గుడు లోపల పడేయండి. ఇప్పటికి రాష్ట్రం బాగుపడాలి, రాష్ట్రం మంచి మార్గంలో పోతున్నటువంటి దాన్ని నాశనం చేసి ఏదో అల్లరి చూస్తున్నాను చూస్తున్నాడు. తాత కాదు నీకు.
మా నాయకుడు కన్నెర్ర చేయలేదు. ఇంకా మా నాయకుడు కన్నెర్ర చేసి ఈ దుర్మార్గుడు ఏ గ్రామాలకు రానియద్దండి అంటే నీ ఒక్క గ్రామం కాదు, ఊర్లోకి రాలేవు కూడా నువ్వు అనుకుండొచ్చు. మా నాయకుడు చెప్పడు. నీ మాదిరి మా నాయకుడు ఒక మంచి లీడర్, నీ మాదిరి దుర్మార్గుడు కాదు. నాకు మంచి నేర్పిస్తాడు ఆయన, చెడుపు నేర్పాడు. నీ పార్టీ నాయకులు కూర్చోబెట్టి సపోర్ట్ చేస్తావు. తెలుగుదేశం పార్టీ కొట్టండి, కేరండి, కేసు.
జిల్లా అధ్యక్షుడు రెడ్డి గారికి, మా అన్న సోమిశెట్టి వెంకటేశ్వర్లు గారికి, ప్రభాకర్ మాతో. ముఖ్యంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి డిసైడ్ అయినాడు. జగన్మోహన్ రెడ్డికి ఒక అలవాటు ఉంది, శవం కనపడితేనే కానీ రాజకీయం చేయలేడు. తొమ్మిదిలో కూడా వాళ్ళ నాయన్ని చంపడానికి ప్రధాన పాత్ర ఈయనదే, సందేశమే లేదు, సందేహమే లేదు ఆ విషయంలో. శవాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేసేటువంటి ఒక రాజకీయ నాయకుడు ఈ భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారు. అట్లానే పంతొమ్మిదిలో వారి చిన్నాయన్ని చంపి తెలుగుదేశం పార్టీ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, పార్టీ నాయకుల మీద వేసినటువంటి మనం అందరం చూసింది. మళ్ళీ ఈ రాష్ట్ర ప్రజలందరూ బుద్ధి చెప్పినారు మొన్న జరిగిన ఎన్నికల్లో. మళ్ళీ వెతుకుతూ ఉన్నాడు ఒక శవం కనపడాలి. మొన్న అనుకోకుండా వాళ్ళ పార్టీ రౌడీ షీటర్లే చంపుకున్నారు ఒకరినొకరు. ఆ శవం చూసే లోపల అతనికి ఇంక మళ్ళీ పైలోకి వచ్చింది, ఇంకా రాజకీయం స్టార్ట్ చేయాలి కదా. కాబట్టి శవ రాజకీయాలు మానుకో, ప్రతిపక్ష పాత్ర పోషించు, ప్రజల్లో మంచి పేరు తెచ్చుకో. కనీసం భవిష్యత్తులో నీకు ప్రతిపక్ష హోదానే ఇస్తారు. ఈసారి ప్రతిపక్ష పాత్ర కూడా నీకు రాలేదు కాబట్టి ఇలాంటివి మానుకో. చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే ముఖ్యమంత్రి అవుతాడో జగన్కి వన్నులో వణుకు పుడుతుంది. ఎందుకంటే అతను ప్రతి ప్రతి నిత్యం కూడా ఈ రాష్ట్రం గురించి ఆలోచిస్తాడు, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు గురించి ఆలోచిస్తాడు, అభివృద్ధి గురించి ఆలోచిస్తాడు. కాబట్టి మళ్ళీ నాకు అధికారం రాదన్నటువంటి భయంతో శవ రాజకీయాలు చేస్తున్నావు, మానుకో. నీకు బుద్ధి చెప్పినారు, ఇప్పటికైనా కానీ నీకు బుద్ధి వచ్చి నువ్వు మంచిగా ప్రవర్తిస్తే భవిష్యత్తులో నీకు ప్రతిపక్ష హోదా వస్తుందని చెప్పేసి తెలియజేస్తాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.